Tirumala బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారు ఉన్నారు. వారిని అడిగి ఇవాళ జరగబోతున్నటువంటి క్రతువు గురించి అడుగుదాము. గరుడోత్సవం ఎలా అనిపించింది, ఎంతవరకు సక్సెస్ అయింది ఒకసారి తెలియజేయండి.
ఓం నమో వెంకటేశాయ. సుమారు నాలుగు లక్షల మంది భక్తులు వచ్చినట్లు మా అంచనాలు ఉన్నాయి. మిగిలిన ఒక లక్ష మంది ఎవరైతే కింద ఆగిపోయారో వాళ్ళందరూ కూడా పైకి రాలేకపోయారు. ఎందుకంటే మొత్తం ఇక్కడంతా కూడా ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయింది, వాళ్ళు రాలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారని చెప్పి కొంతమందిని కిందే ఆపటం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా నా భూతో నా భవిష్యత్తు లాగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అన్ని విభాగాలు చాలా బ్రహ్మాండంగా పనిచేశాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ట్వీట్ చేయటం కూడా జరిగింది రాత్రి. ఇదే విధంగా ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటాం. భక్తులందరూ కూడా సహకారం చేస్తున్నారు.
సార్, చక్ర స్నానానికి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు రావచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
దానికి ఆఫీసర్లు అందరూ కూడా ఇప్పటికే రెండు మూడు సార్లు మీటింగ్ చేయటం జరిగింది, రివ్యూ చేస్తున్నాము. అవన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి, ఎలాంటి ఇబ్బంది జరగదు.
సో ఇది తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారు. టీటీడీ తరపున అయితే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇప్పటి వరకు ఏవైతే జరిగాయో వాటన్నిటి మీద ఎప్పటికప్పుడు పరిశీలన చేశాము. ముందు ముందు మరింత జాగ్రత్తతో ముందుకు వెళతాము. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సంతృప్తిని వ్యక్తం చేశారు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేయడం జరిగింది.